ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఆటగాళ్ల మెగా వేలం ఈ నెల చివరి వారంలో సౌదీ అరేబియాలోని జెడ్డా వేదికగా జరగనుంది. ఇటీవలే రిటెన్షన్ ప్రక్రియ ముగియగా ఇప్పుడు ప్లేయర్స్ షార్ట్ లిస్ట్ కూడా ఖరారైంది. ఈసారి వేలంలో 204 స్థానాల కోసం 574 మంది ఆటగాళ్లు తమ అదృష్టాన్ని పరీక్షించుకోనున్నారు. ఇందులో 366 మంది భారత ఆటగాళ్లు ఉండగా 208 మంది ఓవర్సీస్ ప్లేయర్స్ చోటు దక్కించుకున్నారు. మరో ముగ్గురు అసోసియేట్ నేషన్స్ కు చెందిన ప్లేయర్లకు అవకాశం దక్కింది. ఆశ్చర్యకరంగా ఈ మెగా వేలానికి Australia allrounder Cameron Green, England pacer Jofra ఆర్చర్లు పేరు లేదు. 2025 ఐపీఎల్ సీజన్ కోసం వారిద్దరూ వేలంలో తమ పేరును రిజిస్టర్ చేసుకోలేదు. ఐపీఎల్ మెగా ఆక్షన్లో గ్రీన్, ఆర్చర్లపై భారీ అంచనాలు ఉన్నాయి. గ్రీన్ ఈ ఏడాది ఐపీఎల్ సీజన్లో 17.5 కోట్ల భారీ ధరకు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తరపున ఆడాడు. ఐపీఎల్లో 29 మ్యాచ్లు ఆడి 154 స్ట్రైక్ రేట్తో 707 పరుగులు చేశాడు. బౌలింగ్లో 16 వికెట్లు పడగొట్టాడు. మరోవైపు ఆర్చర్ ప్రస్తుత ప్రపంచ క్రికెట్లో అత్యుత్తమ ఫాస్ట్ బౌలర్లలో ఒకడు. గతంలో రాజస్థాన్ రాయల్స్ తరపున ఆర్చర్ అంచనాలకు మించి రాణించాడు. అయితే గాయాలతో సతమతమైన అతను ఐపీఎల్ కు కూడా నిలకడగా ఆడలేదు. పూర్తి ఫిట్నెస్ సాధించినా అతను మళ్లీ మెగా వేలానికి రిజిస్టర్ చేసుకోలేదు. వీరిద్దరూ ఈసారి ఐపీఎల్ మెగా ఆక్షన్లో 10 కోట్లు పలకడం గ్యారంటీ అని అంచనా వేశారు. విదేశీ ఆటగాళ్ల విషయంలో BCCI తీసుకొచ్చిన కఠిన నిబంధనతోనే ఆర్చర్, గ్రీన్ దూరంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఇక ఐపీఎల్ మెగా వేలానికి రిజిస్టర్ చేసుకుని సరైన కారణం లేకుండా టోర్నీ నుంచి తప్పుకుంటే 2 ఏళ్ల పాటు ఐపీఎల్ ఆడకుండా నిషేధం విధించాలని BCCI నిర్ణయించింది. గతంలో కొందరు ఆటగాళ్లు వేలంలో ఆశించిన ధర దక్కకపోతే టోర్నీ నుంచి తప్పుకునేవారు. మరికొందరు వేలంలో అమ్ముడైన తర్వాత ఉద్దేశపూర్వకంగా దూరంగా ఉండేవారు. ఇలాంటి వారి కోసమే BCCI నయా రూల్ తీసుకొచ్చింది. దీంతో రిస్క్ తీసుకుని నిషేధానికి గురవడం ఎందుకనుకున్న వీరిద్దరూ వేలానికి దూరమయ్యారు.